జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కన్యారాశి కలిగిన వారికి ఏప్రిల్ మాసమైనటువంటి ఈ 4వ నెలలో 1వ తారీఖు సోమవారము సప్తమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము సప్తమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులకి గమనించవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, సహజంగా కొంతమందికి కొన్ని పరిస్థితుల వలన, కొన్ని పరిచయాల వలన, వ్యక్తిగత కొన్ని కారణాల వలన ఒక్కొక్కరికి ఏర్పడేటటువంటి కొన్ని పరిచయాలు, అంటే స్త్రీ నుంచి పురుషుడికి కానీ పురుషుడి నుంచి స్త్రీకి కానీ ఏర్పడేటటువంటి పరిచయాల వలన అంతర్గతంగా మనశ్శాంతి కోల్పోయేటటువంటి వారు, లేదంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య ఒకరికొకరికి నైతికంగా పడకుండా కొంత సమస్యలతో కుటుంబంలో జీవిస్తున్న ప్రశాంతత లేనటువంటి, మనశ్శాంతత లేనటువంటి పరిస్థితులతో ఏదైతే ఇబ్బంది పడుతున్నటువంటి వ్యవహారాలు ఉన్నాయో, అది ఆడా మగ మధ్య ఉన్నటువంటి ఏ రకమైనటువంటి ఇబ్బందులతో కొంత మనోవేదనతో జీవిస్తున్నటువంటి కాలం ఏదైతే ఉంటుందో ఆయా సమస్యలు ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో పూర్తిగా ఆ సమస్యల నుంచి బయటపడటము, అవి వాటికి తృప్తినిచ్చేటటువంటి పరిస్థితులు జరగటం జరుగుతుంది. అంటే జరిగినంత కాలంలో కూడా ఏదో ఒక మానసికమైన ఆందోళన ఆ మనిషి గురించో ఆ స్త్రీ గురించో ఏదైతే కొంత వేదన పడేటటువంటి పరిస్థితి ఉందో అందులోంచి ఆ సమస్యను అసలు వదిలేసుకొని ప్రశాంతంగా బ్రతికే అవకాశం జరుగుతుంది. లేదంటే ఆ సమస్య వారికి అనుకూలంగా మారటం వలన ఒకరికి మధ్య ఒకరికి తిరిగి మళ్ళా అభిమానం ఏర్పడటం వలన తిరిగి మరలా వీరు వీరు మనశ్శాంతిగా జీవించగలిగే పరిస్థితులు జరుగుతాయి. అది భార్యాభర్త మధ్య ఉన్నటువంటి వ్యతిరేకత అయినప్పటికీ కొంత బయట కొన్ని అనుకున్నటువంటి కొన్ని చెడు ప్రభావాలు, స్నేహ ప్రభావాల వల్ల కొన్ని వచ్చిన ఇబ్బందుల నుంచి తొలగిపోవటం వరకైనా సరే, ఇలా ఏదైతే వ్యక్తిగత కారణాల వల్ల బాధించబడుతున్న సంఘటన ఉంటుందో అది పూర్తిగా ఈ సమయకాలంలో, ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఆ సమస్య నుంచి వారికి మంచి పరిష్కారం అయితే దొరుకుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబ పరిస్థితులకు సంబంధించి కొన్ని దూర ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు, ఆ ప్రయాణాలలో కొన్ని శుభముహూర్తాలకు సంబంధించి, తర్వాత శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, వివాహాలు, తర్వాత గృహాలు కొనుగోలు చేసేవి, భూములు కొనుగోలు చేసేవి, ఏదైనా స్థలము, ఇల్లు ఇలాంటివి నిర్మించేటటువంటి కార్యక్రమాలకు సంబంధించిన పనుల గురించి కొన్ని దూర ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాలలో వీరికి మంచి చక్కటి అనుకూలతమైనటువంటి వాతావరణాలు, అనుకూలమైనటువంటి లాభాలు లభిస్తాయని చెప్పవచ్చు. ఈ సమయకాలంలో ఏదైతే ఈ 15 రోజుల వ్యవధి కాలం ఉందో ఈ సమయంలో మాత్రము మంచి శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి పరిస్థితులు అయితే మాత్రము తప్పకుండా మొదలయ్యే సూచనలు ఈ సమయకాలంలో ఉంటుంది. అలాగే మీ మీ ప్రవర్తనలు కూడా ఇంతకు ముందు ఉన్న వాటితో పోల్చుకుంటే ఇప్పుడు మీలోనే మీకు కొంత బ్రతుకు తెరువుకు సంబంధించి కానీ, సమాజంలో బ్రతికే విధానం నేర్చుకోవటం కానీ, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎలా మెసులుకోవాలనేటువంటి పరిస్థితుల్ని మీకు మీరుగా మీ ప్రవర్తనలో మీరు వాటిని అలవాటు చేసుకునే పరిస్థితులు కూడా జరుగుతుంది. అలాగే కొన్ని సందర్భాల్లో గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు కూడా కాలము, కొన్ని బాధ్యతలు, కొన్ని సమస్యలు మీకు పంతులు గారు ఎలాగైతే ఒక బాలుడికి ఎలాగైతే మనం పాఠాలు నేర్పుతామో అలాగే మీకు ఈ సమయం అంతా కూడా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి కాలం మీకు పాఠం నేర్పేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అదే మాదిరిగా వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి చేసేటటువంటి ప్రయత్నాలు కొంతవరకు అనుకూలత ఇస్తుంది. గతంతో పోల్చుకుంటే ఈ సమయకాలంలో మరీ అంతగా మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండదు. ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మాత్రము వ్యాపార నిమిత్తానికి సంబంధించి కొంతవరకు పర్వాలేదనే విధంగా ఒకరి చేతి కింద రుణం తీసుకునే అవకాశం లేకుండా కాస్త కొంత రుణ బాధల సమస్యల నుంచి కొంతవరకు బయటపడగలిగే పరిస్థితులు, ఉద్యోగాలలో కూడా కొన్ని టెన్షన్లు, ఎక్కువగా వర్క్ ఒత్తిడి, ఉద్యోగానికి సంబంధించి కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు, ఈ తరహా సంబంధించిన టెన్షన్లకి కొంతవరకు ఉపశాంతి లభించే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ఇక కుటుంబంలో కానీ సమాజంలో కానీ మీకంటూ కొంత గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము కొంత ఆరోగ్యానికి సంబంధించిన వ్యవహారాల్లో మాత్రము కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, యాక్సిడెంట్గా కానీ, ప్రయాణాల్లో కానీ, గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు తిరగబడే అవకాశం కానీ, వీటి వలన కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదురయ్యేటటువంటి ప్రమాదాలు కూడా జరుగుతాయి. ఇది కొంత కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన అంశం. పరులతో కానీ మిత్రులతో కానీ అతికి మించిన స్నేహం, చనువుతో కూడినటువంటి సావాసం తర్వాత మిమ్మల్ని ఇబ్బందులు పడేస్తుంది. కాబట్టి అటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. 8వ తారీఖు అమావాస్య ఏదైతే ఉంటుందో ఈ రోజున మీరు కాస్త ఉదయకాలంలో గణపతి దేవాలయం దర్శనం చేయటము, గణపతి యొక్క దేవాలయంలో కొన్ని ప్రదర్శనలు, ఆ స్వామివారి దర్శనము, తర్వాత గణపతి స్తోత్రం పఠించటం వలన కొంతవరకు మీకు మనశ్శాంతి, ప్రశాంతత, మీకు ఏదైతే కొంచెం కాస్త గజిబిజి గందరగోళం ఉన్నటువంటి వాతావరణం ఉంటుందో అందులోంచి మీరు బయటపడే పరిస్థితులు జరుగుతాయి. అదే మాదిరిగా మీ వ్యక్తిగత విషయాలలోనూ ఏదైనా సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ ఫోన్ కాల్ చేసి సంప్రదించవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASARAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.